Q nine NEWSకు స్వాగతం. భీమ్గల్ మండలంలోని ముచ్కూర్ గ్రామంలో నిరుపయోగంగా పడి ఉన్న ఆరోగ్య ఉప కేంద్రం, అందులో పనిచేసేవారు ఎవరూ లేరు. నిర్మానుష్యంగా పడి ఉన్న దృశ్యం చూస్తున్నాం. ముందు ఆరోగ్య ఉప కేంద్రం వెనుక మున్సిపాలిటీని తలపించే విధంగా ఆయా పనిముట్లు సామాగ్రి నిల్వ చేసే గదిలా మారింది. ఇదిలా ఉండగా గ్రామ పంచాయతీ ప్రక్కన ఆరోగ్య ఉప కేంద్రం ముందున త్రాగిపాడేసిన ఖాళీ బీరు సీసాల దర్శనం. దీనికి కారణం అతి చేరువలో ఉన్న బెల్ట్ షాప్ ప్రధాన కారణం. మరి దీనికి సంబంధించి డాక్టర్ అజయ్ పవార్ దీనిపై దృష్టి సారించి తన పవర్ చూపించాలని, తక్షణమే అక్కడున్న బెల్ట్ షాపు తొలగించాలని ప్రజలు గుసగుసలాడుతున్నారు. ఇదిలా ఉండగా గ్రామంలోని ప్రథమ చికిత్సా కేంద్రం పల్లె దవాఖానాలో దుస్థితి మరీ దారుణంగా ఉంది. జన జనరల్ వార్డులో రోగికి చికిత్స అవసరమై జనరల్ వార్డులో మంచాలు, బెడ్లు కరువై తాగడానికి మంచినీళ్లు ప్యూరిఫైడ్ నిరుపయోగంగా పడి ఉన్న పట్టించుకునే నాథుడే లేరు. గత ప్రభుత్వంలో మాజీ మంత్రి వేముల పన్నెండు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన పల్లె దవాఖానా నేడు నిరుపయోగంగా మారే అవకాశం ఉందని, ఇకనైనా జిల్లా వైద్యాధికారిని చొరవ తీసుకుని చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుచున్నారు.
దా లిమ్కా తాగుదాం ఇక్కడ కూల్ డ్రింక్స్. ఏం తాగుతావు మళ్ళీ అట్లా? మంచిది యూజ్ చేసి.
మంచిది. ఏమొచ్చి ఖరాబ్ అయింది, ఎక్కడ తీస్తారు పైసలు?
Madam, good afternoon madam. అదే రిపోర్ట్స్ రిపోర్ట్స్ వచ్చాయి మేడం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.